గంట గంటకి ఓటింగ్లో మార్పులు వస్తున్నాయి. అందుకని నేను ఛానల్కి లైక్ సబ్స్క్రైబ్ అడగట్లా, ఒక్క కామెంట్ చేయండి. ఓటింగ్ అనేది కామెంట్స్లో క్లియర్ కట్గా తేలిపోతుంది. ఒక మూడు వేల కామెంట్లు వస్తే అందులో రెండు వేల మంది అయినా ఓట్ ఫర్ కళ్యాణ్ అంటారా, ఓట్ ఫర్ తనూజ అంటారా చూద్దాం. Vote for Kalyan, vote for Tanuja రెండిట్లో కామెంట్ చేయండి. ప్రజలు, బిగ్ బాస్ ఆడియన్స్, జనాలు ఎవరి వైపు ఉన్నారు అనేది కామెంట్ సెక్షన్ చూస్తే అర్థం కావాలి. ఓకే, ఇంతమంది కళ్యాణ్ సపోర్టర్స్ ఉన్నారు, ఇంతమంది తనూజ సపోర్టర్స్ ఉన్నారు, ఇంతమంది డీమన్ సపోర్టర్స్, ఇంతమంది ఇమాన్యుయల్ సపోర్టర్స్, ఇంతమంది సంజన సపోర్టర్స్ ఉన్నారు అనేది అర్థం కావాలి కామెంట్స్ చూస్తే. సో మిస్ అవ్వకుండా కంపల్సరీ కామెంట్ చేయండి. Vote for Tanuja, vote for Kalyan రెండింటిలో ఒకటి కామెంట్ చేయండి. ఎందుకంటే వీళ్ళిద్దరి మధ్య నడుస్తుంది ట్రోఫీకి సంబంధించిన వారు. నేను ఆల్రెడీ ఈరోజు మార్నింగ్ చేసినటువంటి వీడియోస్లో క్లియర్ కట్గా చెప్పాను, ఓటింగ్ సరళి, ఓటింగ్ శైలి అనేది ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు గంటల వ్యవధిలో మారిపోతుంది. ఎందుకంటే ఒక పక్క పవన్ సాయి తనుజాని ఒక మంచి ఫ్రెండ్గా ఉన్నాడు, మేబీ అతను రేపొద్దున అతనే నా లైఫ్ పార్ట్నర్ అని తను ప్రకటిస్తుందేమో మనకైతే తెలియదు, no comments on it. But అతను ఉన్నాడు, అతను ఆమెకు సపోర్ట్గా బయట చేస్తున్నటువంటి పిఆర్ అమర్దీప్ కానీ, అమర్దీప్ వైఫ్ కానీ, ఈ సీరియల్ బ్యాచ్ మొత్తం స్టార్ మాకు సంబంధించినటువంటి సీరియల్ బ్యాచ్ మొత్తం విపరీతంగా ఆమెకు సపోర్ట్ చేస్తుంది, ఇంక్లూడింగ్ భరణి లాంటి వాళ్ళతో సహా స్ట్రాంగ్ సపోర్ట్ అయితే లభిస్తుంది తనూజాకి సెలబ్రిటీస్ వైపు నుంచి, సెమీ సెలబ్రిటీస్ వైపు నుంచి. ఇంకో పక్క కళ్యాణికి కూడా సెలబ్రిటీస్, సెమీ సెలబ్రిటీస్ నుంచి రీతు లాంటి వాళ్ళు కావచ్చు, దివ్య లాంటి వాళ్ళు కావచ్చు, శ్రీజ లాంటి వాళ్ళు కావచ్చు, గత సీజన్స్లో ఉన్నటువంటి సీజన్ సిక్స్, సెవెన్, ఎయిట్లో, నైన్ ఇట్లా, I mean nine కాదు ఎయిట్, సెవెన్, సిక్స్ వరకు ఉన్న వాళ్ళలో చాలామంది కళ్యాణ్కి కూడా సపోర్ట్ చేసేవాళ్ళు ఉన్నారు. ఎవరు కూడా తక్కువ కాదు, మర్యాద మనీష్ లాంటి వాళ్ళు కూడా కళ్యాణ్ సపోర్ట్ చేస్తున్న సందర్భాలు ఉన్నాయి. అండ్ కళ్యాణ్ బయట పిఆర్ కూడా బ్రహ్మాండంగా నడుస్తుంది. తనూజ వైపు నుంచి కూడా పిఆర్ నడుస్తుంది. ఎన్టీఆర్ ప్రభాస్ ఫ్యాన్కి సంబంధించిన ఫ్యాన్ హ్యాండిల్స్లోంచే తనూజకి సపోర్ట్గా ట్వీట్లు వేశారు అంటూ కూడా ఎన్టీఆర్, ఇద్దరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ అంట వెరైటీగా. N T R fans handle trends tweet వేస్తే తనూజకి మీరు సపోర్ట్ చేయండి అని, కళ్యాణ్ నేను నేను చిరంజీవి సారీ నేను ఎన్టీఆర్ ఫ్యాన్ని అని చెప్తూ చేసినటువంటి ఒక తమ్ముని ఓపెనింగ్గా యూట్యూబ్ వీడియోనే వైరల్ చేస్తున్నారు ఎన్టీఆర్ ఫ్యాన్స్. ఇంకో పక్క తనూజ ఫ్యాన్స్ కూడా తనూజ కూడా ఎన్టీఆర్ ఫ్యాన్ అని సంబంధించినటువంటి ప్రూఫ్ పట్టుకొచ్చి వాళ్ళు కూడా వైరల్ చేస్తున్నారు. అయితే అల్టిమేట్గా ఏంటంటే ఇమ్మాన్యుయల్ యొక్క ఏవి వేసిన తర్వాత తనూజ యొక్క ఏవి కూడా వేశారు హౌస్లో. అది రేపు మనకి ఎపిసోడ్లో వస్తుంది. ఈరోజు మిడ్ నైట్ థింగ్ ఏంటంటే, న్యూస్ ఏంటంటే, జనాలలో విపరీతమైనటువంటి ఓటింగ్ చేంజెస్ ప్యాటర్న్స్ కనిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు ఇప్పటి వరకు మిస్డ్ కాల్ ఓటింగ్స్లో కళ్యాణ్ టాప్లో ఉన్నాడు, జియో హాట్స్టార్లో తనూజ టాప్లో ఉంది. ఇప్పుడు మొత్తం రివర్స్ అయ్యి జియో హాట్స్టార్లో కళ్యాణ్ టాప్లోకి వచ్చాడు, ఓటింగ్స్ మిస్డ్ కాల్ ఓటింగ్స్ వచ్చేసరికి తనూజ టాప్లోకి వచ్చింది. అంటే మీకు రూరల్ ఏరియాస్ నుంచి ఎప్పుడైతే మిస్డ్ కాల్స్ వస్తాయో డిమన్ పవన్కి బాగా వస్తున్నాయి, ఇమాన్యుయల్కి బాగా వస్తున్నాయి, కళ్యాణ్కి బాగా వస్తున్నాయి. ఇప్పుడు వీళ్ళందరినీ దాటి తనూజ టాప్ లెవెల్కి వచ్చి కూర్చుంది. మీకు సెలబ్రిటీస్ చెప్పినా, ప్రమోషన్ చేసినా, థియేటర్లో సినిమాలు వేసుకున్నా, అనాథాశ్రమాలకి వెళ్ళి స్వీట్లు పంచి ఓట్ ఫర్ కళ్యాణ్ అన్నా, ఓట్ ఫర్ తనూజ అన్నా, ఏది చేసినా అల్టిమేట్గా బిగ్ బాస్ చూసేవాళ్ళు ఒకటి ప్రీఫిక్స్డ్ నోషన్తో ఉంటారు. దాన్ని లైట్గా కదపగలిగితే దానికి సంబంధించిన ఓట్లు పడతాయి. ఇప్పుడు పిఆర్ యొక్క పని అదే. Coming forty eight hours very very crucial అవబోతోంది ప్రతి పిఆర్కి. డీమన్ పవన్ అయినా, సంజన అయినా, ఇమాన్యుల్ అయినా, కళ్యాణ్ అయినా, తనూజ్ అయినా, వీళ్ళందరి పిఆర్కి వెరీ క్రూషియల్ అవబోతుంది. సో వీళ్ళు వేసేటువంటి ఓటింగ్లు ఒక్కసారిగా ప్యాటర్న్ మారింది. తనూజాకి అర్ధరాత్రి ఓటింగ్ విపరీతంగా <coughs> రూరల్ ఆడియన్స్ నుంచి లేకపోతే సిటీ అర్బన్ ఏరియాస్ ఆడియన్స్ నుంచి మిస్డ్ కాల్స్ ఎక్కువగా వస్తున్నట్టుగా ఓటింగ్లో భారీ ట్విస్టులు మార్పులు చేరు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది. కళ్యాణ్కి వేరే జియో హాట్స్టార్లో ఓటింగ్ బాగా పడుతున్నట్టుగా తెలుస్తుంది. With zero point very minute zero point five మార్జిన్తో Tanuja ప్రస్తుతానికి టాప్లో ఉన్నట్టు తెలుస్తుంది. మార్నింగే చెప్పా, అప్పుడు కళ్యాణ్ ఉన్నాడు, టేబుల్స్ టర్న్ అవుతాయి అన్నాను, అయ్యాయి. మళ్ళీ రేపటి కూడా టేబుల్స్ టర్న్ అవ్వచ్చు, మళ్ళీ కళ్యాణ్ టాప్కి రావచ్చు ఎట్టి పరిస్థితులు, లేదా డీమన్ పవన్ కింద నుంచి ఒక్కసారిగా సెకండ్ పొజిషన్గా ఫస్ట్ పొజిషన్కి రావచ్చు. Anything can happen. ఈసారి మాత్రం టాప్ టూ చెప్పగలరేమో తప్ప విన్నర్ని రన్నర్ని చెప్పే సిచ్యువేషన్ లేదు. సండే నైట్ లైవ్లో మనం చూసే వరకు లేదా కొన్ని గంటల ముందు ఆ షూటింగ్ కంప్లీట్ అయ్యే వరకు ఏమీ చెప్పలేని సిచ్యువేషన్.